హలో అందరికీ, welcome back to Advik Talks. ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు గాంధారి నోము గురించి చూపిస్తాను ఫ్రెండ్స్. నేనైతే ఈ నోము నోముకున్నాను. ఈ నోము వచ్చేసి 3 ఇయర్స్ నోముకోవాలి, లేదంటే ఒక ఇయర్ కూడా నోముకోవచ్చు. సో అది ఎలా అంటే, ఫస్ట్ ఇయర్ మనము 3 విరిసిట్ల నూలు తీసుకొని వాటిని ఫ్రెష్గా చేసుకొని ఇలా వేయించుకొని బెల్లం పాకంలో ముద్దలు చేసుకోవాలి ఫ్రెండ్స్. అదే మళ్ళీ సెకండ్ ఇయర్ వచ్చేసి సోడు విరుసుడు నూలు తీసుకొని ఇలాగే ముద్దలు చేసుకోవాలి. అదేవిధంగా థర్డ్ ఇయర్ అయితే తవన్నర్సరు నూలు తీసుకొని ఇలా ముద్దలుగా చేసుకొని నోముకోవాలి. ఈ నోము నోముకోవడము ఎలా అంటే, కనుమ పండుగ నాడు పొద్దున్నే వెలుతురు రాకముందు చీకటిగా ఉన్నప్పుడే పొద్దున మనము అమ్మవారి దగ్గర ఈ ముద్దలు అన్నీ పెట్టుకొని 13 ముద్దలు పెట్టుకొని 13 ముద్దల పైన పువ్వొత్తులు పెట్టుకొని అమ్మవారికి మంచిగా మొక్కుకొని 13 ముద్దల పైన ఉన్న పువ్వొత్తులను వెలిగించాలి. మనము వెలిగించినప్పటి నుండి మాట్లాడకుండా వీటిని అందరికీ ముత్తైదులకి బొట్టు పెట్టి ఈ దీపంతో ఉన్న ముద్దలని అందరికీ ఇవ్వాలి. మనము ఈ నోము ఇస్తున్నంత వరకు కూడా మాట్లాడకుండా ఈ నోము అయితే ఇలా చేయాలి ఫ్రెండ్స్. సో ప్రతి ఇయర్ కూడా ఇలా నోముకోవాలి. ఫస్ట్ ఇయర్ చేసినప్పుడు మనము కొన్ని నూలు కాబట్టి ముద్ద చిన్నగా వస్తుంది. అదేవిధంగా సెకండ్ ఇయర్ అయితే ఇంకా కొంచెం పెద్దగా వస్తుంది. థర్డ్ ఇయర్ అయితే ఇలా ఇంకా పెద్దగా వస్తుంది. సో నేను ఇప్పుడు నోముకున్నది ఇది థర్డ్ ఇయర్, అందుకని ఇలా వచ్చింది. లేదు అన్నీ కలిపి ఒకేసారి నోముకుంటాం అనుకున్నా కూడా మనము 13 13 13 ఈ విధంగా అన్నీ కలిసి కూడా మనము ఒకే ఇయర్ నోముకోవచ్చు. సో ప్రతిసారి కూడా ఇలాగే మబ్బుల మనము ఈ నోముని నోముకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మనము ముత్తైదులకి ఇచ్చుకోవాలి. ఇస్తున్నప్పుడు కూడా ఈ ముద్దని మనం చేతిలో పెట్టి వాళ్ళ చెవిలో మనము ముందేడు గాంధారి నోమింది, ఈ ఏడు నేను నోమా, అచ్చేడు నువ్వు నోము అని చెవిలో మనము చెప్తున్నట్టుగా చెప్పి ఈ ముద్దని అయితే మనము ముత్తైదులకి ఇవ్వాలి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే నేను 3 ఇయర్స్ నోముకున్నాను. ఇది లాస్ట్ ఇయర్ ఫ్రెండ్స్. మీకు కనుక ఈ నోము గురించి తెలుసా ఫ్రెండ్స్? తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూసినట్టయితే నా వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వలన వీడియో కొంతమందికి షేర్ అవుతుంది. సో ఈ విధంగా అయితే సంక్రాంతి నోములు మా ఇంట్లో ఉంటాయి ఫ్రెండ్స్. మీకు కూడా నోములు ఉన్నాయా ఫ్రెండ్స్? ఉంటే మీరు తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.